Good morning, good morning. Excited ఉన్నారా? Yes yes okay. నా పేరు రాజు అండి. మా మేడం పేరు శ్రావణి. ఆ, నేను వెస్టేజ్లోకి రాకముందుకు వాటర్ ప్యూరిఫై టెక్నీషియన్గా వర్క్ చేస్తుంటే మా గ్రేట్ అప్లైన్ వచ్చేసి Jagan sir and Sumalatha madam. మా గ్రేట్ మెంటర్ వచ్చేసి Balakrishna sir and Bhagyavathi madam, Raju sir and Tejaswi madam, Purushottam Dasu Purnima madam, up to Baji sir వరకు ఒకసారి గ్రేట్ క్లాప్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ బిజినెస్లోకి రావడానికి మా మదర్ అండి, మా అమ్మ కారణం. ఆ, ఎందుకంటే ఆ, జగన్ సార్ నువ్వు మాకు బంధువు అవుతాడు. ప్రతిసారి మా అమ్మ అంటుండే, ఆ, జగన్ చేస్తుండు మంచిగా బిజినెస్, నువ్వు కూడా చేసుకో చేసుకో అని. తర్వాత నేను బిజినెస్లోకి వచ్చినాక ఈరోజు నేను బిజినెస్ కంటిన్యూగా చేస్తున్నా అంటే కారణం వచ్చేసి మా మేడం సపోర్టు. ఆ, ఎప్పుడైతే మా మేడం నాకు సపోర్ట్ చేయడం స్టార్ట్ అయిందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంట్లో మనం కరెక్ట్గా క్లారిటీ ఇస్తే బయటికి వెళ్తే ఏదైనా చేయడానికి ఉంటుంది. కాబట్టి నాకు మా మేడానికి నేను మీటింగ్స్ తీసుకొచ్చిన కాబట్టి ఆమెకు అర్థమైంది. అండ్ దాంతోపాటు ఏంటంటే నేను కొత్తపేట మీటింగ్ వెళ్ళిన తర్వాత ఎఫ్ఆర్ మీటింగ్కి వెళ్ళిన అక్కడ రాజు సారు ఆ, ఒక మాట అన్నారు. ఆ మాట అనేది ఏంటంటే బలంగా గుచ్చుకుపోయింది నాకు. ఎలా అంటే సార్ను కూడా అన్నారట, నువ్వు చేయగలవు, నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు అని. అప్పుడు అన్నాడు సారు, తొడగొట్టి మరీ చెప్పిండు అక్కడ నాకు ఒక ట్రిగర్ పాయింట్ ఉంది, అక్కడ ఒక- అక్కడ నొక్కిన వాళ్ళని అంటే నేను ఏదైతే చేయలేను అంటారో అది చేసి చూపిస్తాను అన్నాడు. నాకు గిడంగా అనిపించింది. నేను ఇంతకుముందుకు ఇంటర్మీడియట్ టైంలో వచ్చేసి రెండు వేల పదకొండులో ఒక ఎక్స్ నెట్వర్క్లో వర్క్ చేసిన. అక్కడ వచ్చేసి ఏంటంటే ఒక అనుభవం వచ్చింది కానీ ఆదాయం ఏం రాలేదు. ఆల్రెడీ ఇక్కడ నాతో పాటు వర్క్ చేసిన ఒక మల్లేష్ సార్ అని చెప్పేసి ప్రజెంట్ ఇప్పుడు స్టార్ డైరెక్టరు, అందులో నా డౌన్ లైన్ ఉండే సారు. ఆ అక్కడ ఏంటంటే ఆ బిజినెస్లో ఫేస్ వాల్యూ పోయిందని చెప్పేసి నేను ఆ సార్కు ప్లాన్ చెప్పడానికి కూడా వెళ్ళలే. కాబట్టి వేరే వాళ్ళ టీంలో వచ్చాడు, అంటే మన టీంలోకి వచ్చాడు సారు. అంటే ఒకసారి ఆలోచించండి, మనం ఎవరికైతే ప్లాన్ చెప్దాం చెప్దాం అని కోరుకుంటామో వాళ్ళ వేరే టీంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు ఎవరైతే తెలుసో ముందు వెళ్ళి ప్లాన్ చెప్పండి. వాళ్ళు వస్తారా రారా చేస్తారా తర్వాత విషయం. అట్లా నేను అక్కడ ఏంటంటే అనుభవంతో వచ్చినా కానీ నాకు ఆదాయం ఏం రాలే. నాకు వచ్చేసి ఏంటంటే ఈ ప్లాను ఆ, జగన్ సార్, బాలకృష్ణ సారు ఆ, స్టార్టింగ్లో వచ్చి చెప్పిండు జగన్ సార్, ఎందుకంటే నేను వేరే నెట్వర్క్ చేసిన కాబట్టి ఈయన వచ్చేస్తాడు, నాకు పెద్ద టీం చేస్తాడు, ఈయన చేస్తాడని నా దగ్గరికి వచ్చి ప్లాన్ చెప్పిండు. నేను ప్లాన్ విన్నా కానీ నేను ప్లాన్ బాగుంది సూపర్ ఉందని చెప్పేసి ఐడి వేసుకొని వెళ్ళిపోయినా కానీ నేను పర్చేజ్ చేయలే. నేను పర్చేజ్ చేయలేదు. మా అప్లైన్ కూడా అప్పుడు ఇంత బిజినెస్ అవుతుందని తెలియదు కాబట్టి ఆయన పర్చేజ్ చేయలేదు, నా ఐడి వెళ్ళిపోయింది. టూ ఇయర్స్ వరకు కూడా నేను వెస్టేజ్ జోలేదు చేయలేదు, వెస్టేజ్ గురించి మాట్లాడలే. తర్వాత ఏంటంటే నేను రెగ్యులర్గా మా అప్లైన్ కాల్ చేసి ఫాలోఅప్ చేస్తుండే. And Jagan sir, Balakrishna sir కూడా చేయడం వల్ల టూ ఇయర్స్ తర్వాత నేను చేసే జాబ్లో నాకు ఇబ్బంది వచ్చింది. అప్పుడు నాకు గుర్తుకొచ్చింది ఎవరంటే ఆ, మా జగన్ సార్ గుర్తుకొచ్చిండు. ఎందుకంటే అప్పుడు అడుగుతుంటే మామూలుగా నీ స్టేటస్ వస్తుండే నాకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే ఇట్లా పెరుగుతూ పోతుంది వాళ్ళ ఇన్కము. ప్రజెంట్ కారు కూడా తీసుకుంటే పిలిచిండు, నేను పోలేదు. కానీ అప్పుడు నేనే కాల్ చేసిన, ఏమనంటే సార్ నువ్వు వెస్టేజ్ చేస్తున్నావు కదా, జాబ్ చేసుకుంటే చేస్తున్నావు, డబ్బులు ఎన్ని వస్తున్నాయి, నేను కూడా చేద్దాం అనుకుంటాను. అప్పుడు వచ్చేసి సార్ చెప్పిండు, సరే వెరీ గుడ్ సార్ అన్నాడు. అంటే నేను రెండు సంవత్సరాలు సార్ను ఇబ్బంది పెట్టినా, మా ఇంటికి వస్తే విధంగా నేను లేనని చెప్పిస్తుంటే, నేను బయట ఉండి విధంగా వచ్చిండా అంటే మీ అన్న వచ్చిండంటే వచ్చిండు అంటుండే మా మేడం. ఆ పోయినాక నాకు ఫోన్ చేయని చెప్తుంటే, అంటే ఇట్లా చేసిన కాబట్టి నాకు తర్వాత అనిపించింది నేను ఇన్ని ఇబ్బందులు పడ్డా కాబట్టి ఇప్పుడు కూడా నా డౌన్లైన్స్ కొంతమంది నన్ను అట్లనే చేస్తుంటారు. అప్పుడు నేను అనుకుంటా నేను చేసిందే నాకు రిటర్న్ వస్తుంది అనుకుంటా. ఆ, అందరం ఏమనుకుంటామంటే నేను చెప్పంగానే ఆయన వస్తలేడు వస్తలేడు అంటే ఈరోజు జగన్ సార్ సక్సెస్ కాకపోతే నేను రాకపోతుంటి, నేను కూడా రాకపోతుంటి వెస్టేజ్లకు. ఆయన సక్సెస్ అయ్యి చూపించిండు నాకు. ఈయన వస్తలేడు, ఆయన వస్తలేడు, మా బావ వస్తలేడు అనుకోలే. ఆయన మా బొమ్మాడిది అవుతాడు కాబట్టి చెప్తున్నా, మా బావ వస్తలేడు అని ఆయన ఊరుకోలే, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోయిండు, ఎవడన్నా రాని ఎవరన్నా రాకపోయినా అని. ఆయన సక్సెస్ అయ్యిండు కాబట్టి ఆయనను చూసి ఈరోజు నేను వచ్చిన. నేను ఇంతమంది కూడా నేను చెప్పేది ఒకటే, నువ్వు సక్సెస్ అయినాడు అందరూ నీ స్టోరీ వింటారు, నువ్వు సక్సెస్ కానాడు నువ్వు స్టోరీ చెప్పినా సోదిలాగానే ఉంటుంది. కాబట్టి సక్సెస్ అవుతాం, స్టోరీ చెప్తాం. అండ్ నేను ఇక్కడ నా ఇది నా పిన్ కాదండి, మా డౌన్లైన్స్ పిన్. ఎందుకంటే మా డౌన్లైన్స్ అందరూ రే- నా నేను ఈ స్టేజ్లో కాదు, నాకన్నా ఇంకా గొప్ప స్టేజ్లో వాళ్ళు ఉండాలి. నా బిగ్ డ్రీమ్ వచ్చేసి ఏంటంటే నేను కాదు, నా కింద వంద మంది వన్ ల్యాక్ తీసుకునే అచీవర్స్ నేను తయారు చేయాలని డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తున్నాను.